ఇంకో కొత్త స్కెచ్ చేసి ఆ భూమి అంత చూడాలి డాను.
కాలేజ్ అయ్యే వరకు గొడవలు పెట్టుకోకుండా డిగ్రీ పూర్తి చేయి.
ఏ ఆపు
దానికోసం నువ్వు నీ మాస్ వదులుకోకు డాను.
నిన్ను.
డాను, ఎందుకురా ఇలా చుట్టుముట్టారు? ఎందుకురా విచిత్రంగా చూస్తున్నారు?
ఏంటి గుద్దుతున్నావు?
సార్, తెలియక గుద్దాను సార్.
మరి తెలిస్తే గుద్దుతావా?
ముందా ఫస్ట్ బటన్ పెట్టు.
త్వరగా. ఐడి కార్డు బయటిది. ఏమిటా లుక్కో? ఎందుకు క్రాప్ జరిగింది చెప్పు.
ఇవన్ జాతకத்தை மாத்தி வச்ச பாவியாரடா.
ఇలాగే మెయింటైన్ అయ్యావంటే కాలేజీలో ఉండడానికి ఒక ఛాన్స్ ఉంది. కానీ బాగా చదివి పాస్ అయితేనేగా డిగ్రీ ఇస్తారు.
చూసిన మేమే తట్టుకోలేకపోతున్నాం. ఏదైనా ప్లాన్ చేయి డాను.
పిలవంట్రా మన కుర్రాళ్ళని. మనోళ్ళందరికీ నమస్తే. భూమి వేసిన స్కెచ్ నాకు మాత్రమే కాదు, నాలా ఉన్న మీ అందరికీ కూడా. నేనేం చేయగలను ఈ కాలేజీకే తెలుసు, కానీ లాస్ట్ బెంచ్ స్టూడెంట్ ఒక్కొక్కడు ఏం చేయగలడో వాళ్ళకి తెలియదు. అది తెలియచేయాల్సిన తరుణం వచ్చింది.
మనం ఎలా తెలియజేస్తాం డాన్?
బా చదివే.
మనం ఎప్పుడు చదివాం డాన్?
నీ వల్ల కాదని నీతో ఎవరైనా అన్నారా?
ఒక్కో ఆరుగొచ్చే టీచర్ అదే కదా అంటున్నారు.
ఒక స్టూడెంట్కి 100కి 100 రావడంలో టీచర్ పాత్ర ఎంతుందో వాడికి అరియర్స్ రావడంలోనూ అంతే పాత్ర ఉంది. నీకెందుకు అరియర్స్ వస్తున్నాయి? చదవనందువల్ల లేక చదివింది అర్థం కానందువల్ల?
డాన్, చదవాలని ఎంత ప్రయత్నించినా అర్థం కావట్లేదు డాన్, అందుకే మానేశాను చదవడం.
మరి అర్థమయ్యే వరకు అడుగు. మనకు అర్థమయ్యేలా చెప్పడానికేగా టీచర్లు తీసుకుంటున్నారు జీతం.
మనతో ఎవరైనా నీ వల్ల కాదు, నువ్వు చేయలేవంటే మనం ఏం చేయాలి? లాస్ట్ బెంచ్ స్టూడెంట్ చదవడం మొదలెడితే ఏం జరుగుతుందో ఆ సామికి తెలియాలి, ఈ భూమికి తెలియాలి. చేస్తారా?
ఒకేసారి మీద పడిపోతే ఎలా రా? వెళ్ళండి రా, వెనక్కి వెళ్ళండి, జరగండి రా.
సార్
ప్లీజ్ సార్,
చెప్పండి సార్.
వెనక్కి రా. ఒక్కొక్కరు అడగండి రా.
సార్, బెజవాడ వాడికే ముందు చెప్పాలి, అర్థమైందా?
ఏమండి, మీరు కాలేజ్ వదిలి ఎంతో కాలం అయింది కదండి.
అరియర్ ఎగ్జామ్ కి ఎవరు సార్ నేర్పిస్తారు?
జీ, నేను మీకు జూనియర్ జీ.
నేను నీకు సీనియర్ అవడం వల్ల ఇప్పుడు ఇలా ఉన్నాను.
ఇవ్వు బుక్ ఇవ్వు.
రేయ్, చెప్పు.
నువ్వు ఇంకా ఫస్ట్ సెమిస్టర్ పూర్తి చేయలేదా? వచ్చేసాడు డౌట్ అడగడానికి. పోరా పో.
రేయ్, రారా, బెజవాడకు వస్తావుగా, అప్పుడు చెప్తాను ఈ సంగతి.
బెజవాడ అయితే నాది కడపరా, వస్తావు చూసుకుందాం. పోరా పోండ్రా మీరు మీ డౌట్లు.
నేను మీ డిపార్ట్మెంటే కాదురా.
ఇది అవుట్ ఆఫ్ సిలబస్ రా. రే బాత్రూమ్ కి వెళ్ళనివ్వండిరా.
మ్యామ్, మ్యామ్, ఈ ఒక్క డౌట్ క్లియర్ చేయండి మ్యామ్. మ్యామ్, మ్యామ్.
అయ్యో, కాలేజ్ టైం అయిపోయిందమ్మా.
ఇంటికి వెళ్ళడానికి ఇంకా 1 అవర్ ఉంది. ఆ 1 అవర్ ఎందుకు వేస్ట్ చేయడం? ఈ లోపు ఒక 16 మార్క్స్ నేర్పించొచ్చు కదా.
దుర్మార్గురాలా.
Hello sir.
Hello.
Pythagoras theorem formula కొంచెం చెప్తారా సార్?
బాబు
టైం 12 రా.
అర్ధరాత్రి లేపడిగినా ఫార్ములా చెప్పాలని మీరే కదా చెప్పారు.
ఏంటందరూ ఒకేసారి వచ్చారు?
10 days leave కావాలి సార్.
ఏంటి 10 రోజులా? ఎందుకు
సార్? క్లాస్ తినకుండా కావాలనే డౌట్స్ అడిగి చంపుతున్నారు సార్.
నేర్పించిన they are not understanding sir.
వాళ్లకు పాఠాలు చెప్పి మేము నేర్చుకున్న పాఠాలు మర్చిపోయేలా ఉన్నాం సార్.
సార్, ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నాం, ప్రశాంతంగా తినలేకపోతున్నాం. అంతెందుకు సార్, ప్రశాంతంగా బాత్రూమ్ కూడా వెళ్ళలేకపోతున్నాం
సార్. టీచర్లే కదా స్టూడెంట్స్కి సమస్యగా ఉంటారు, కానీ ఈ ఒక్క స్టూడెంట్ టీచర్లందరికీ సమస్యగా ఉన్నాడు సార్.
మీరేమంటున్నారు
సార్? మీరు డాన్ని పిలిచి చదవమన్నారు, కానీ డాను ఈ కాలేజీలో ఉన్న లాస్ట్ బెంచ్ స్టూడెంట్స్ అందరినీ చదవమంటున్నాడు సార్.
వాళ్ళందరినీ చదవమని వాడేం చేస్తున్నాడు?
సార్, ఎందుకు సార్ నాకు ఈ సబ్జెక్ట్ నేర్పించకుండా మోసం చేస్తున్నారు?
నా వల్ల కాదురా నా వల్ల కాదు.
అదే ఎందుకు సార్? ఎందుకు సార్?
నువ్వు చదివేది సివిల్, ఇది మెకానికల్ సబ్జెక్ట్ రా.
ఒక విద్యార్థి డిపార్ట్మెంట్తో సంబంధం లేకుండా తెలివి పెంచుకోవాలనుకోవడం తప్ప sir? Sir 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 sir, నేను కావాలంటే మెకానికల్ కన్వర్ట్ అవునా సార్?
వదిలేరా బాబు.
డాన్.
లలే.
ఏంటి డాన్, మమ్మల్ని చదవమని చెప్పి చివరికి నువ్వే చదవడం మొదలు పెట్టేశావు?
ఈ డాన్ ఎప్పటికీ చదవడు, నటిస్తూనే ఉంటాడు. కొంచెం అంగే పారుమోళే.
నన్నెందుకురా ఇలా గెటప్ మార్చుకుని కెమెరాతో రమ్మన్నావు?
మనకి పని వచ్చింది ముదురు.
ఏంటి పనికి ఆహార పథకమా?
షార్ట్ ఫిల్మ్ తీసి ఈ టాలీవుడ్ కాంపిటీషన్లో గెలవబోతున్నాం.
ఈ కాంపిటీషన్ గురించి నీకు తెలుసా?
తెలీదు.
Film institute students, assistant directors, directors, అంతెందుకు పెద్ద డైరెక్టర్లు కూడా ట్రై చేసుకోవచ్చు. ఎంత పెద్ద కంపెనీ, ఎంత పెద్ద అవకాశం, వేరే లెవెల్లో తీసి పంపిస్తారు. మినిమం 2000 షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి. గెలవడం పక్కన పెట్టు, టాప్ 10లో షార్ట్ లిస్ట్ అవడమే కష్టం.
అంతేనా? నేను ఇంకేదో పెద్ద మ్యాటర్ ఏమో అనుకున్నాను.
అయ్యో సరేరా, బయటికి వెళ్ళి తెద్దాం.
దేనికి? నా బాబు మళ్ళీ నన్ను పట్టుకుని గుండు కొట్టి కూర్చోబెట్టడానికా? బాధేస్తుంది కదా.
కాదు, బోడిగుండుతో నేను ఊహించుకున్నాను. Very bad.
అందుకే కాలేజీలోనే కథను ఫిక్స్ చేశా.
అసలు నీ కథ ఏంటి డాను?
చెప్తా విను. స్టూడెంట్స్ అందరూ కాలేజ్ లోపలికి వచ్చేటప్పుడు ఇంజనీర్ అవుతాం అనుకుని వస్తారు. కానీ బయటికి వెళ్ళేటప్పుడు నేను ఇంజనీరేనా అని డౌట్తోనే వెళ్తాడు. ఇదంతా ఎందుకు?
ఎందుకు?
ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజ్ సిస్టమ్ సరిలేదు. అదొక టాపర్గా నేను నిలదీయబోతున్నా.
ఛీ, అందుకు నువ్వు టాపర్ అయి ఉండాలి.
అఫ్ కోర్స్, ఈ కథలో నేను ఒక టాపర్.
కాలేజీలో వచ్చిన తప్పు చేస్తేనే భూమి సార్ నిన్ను పంపించేయడానికి రెడీగా ఉన్నారు. అలాంటిది షార్ట్ ఫిల్మ్ తీసావో తప్పకుండా దొరికిపోతావు, తప్పించుకోనే లేవు.
చెయ్యలేని దాన్ని చేసి చూపించేవాడే డాన్. దొరికిపోకుండా ఈ షార్ట్ ఫిల్మ్ని తీసి చూపిస్తాను చూడు. ఏయ్, మన పిల్లలెక్కడా?
ఏమండి అడిగేది మిమ్మల్ని?
రే, పిల్లలంటే కుర్రోళ్ళరా. మరి అర్థమయ్యే వరకు అడుగు. టీచర్లు తీసుకుంటున్నారు జీతం. చేస్తారా?
అట్టి పోలీ డాన్, వేరే లెవెల్. అయ్యో.
హలో సార్, నేను పాట చెప్తాన్నారు, చెప్పలేదు. పరిగెత్త కాగోయ్యా.
సార్, ఆయన PT master sir.
Yes sir.
వాడు చదవట్లేదు, వేరే ఏదో చేస్తున్నాడు, కనిపెడతా.
భవానీ, ఇలా ఎవరొచ్చారో చూడు.
ఏంటండి ఇది?
ఆకేసి అన్నం వడ్డించి చెప్తాను. రే కూర్చోరా.
నేను కూర్చోను.
కూర్చోరా. పప్పుచారేవే.
ఎవరండి ఇతను?
రే అడుగుతుందా చెప్పు.
డైరెక్టర్ని, సినిమా డైరెక్టర్ని. నా దగ్గర 1 రూపాయి బడ్జెట్లో 2 కథలు ఉన్నాయి, 2 రూపాయల బడ్జెట్లో 4 కథలు ఉన్నాయి.
సరే, ఈ ప్యాంటు చొక్కా మార్చొచ్చుగా.
ఆహా, నేను సినిమా తీసాకే మారుస్తాను.
సరిపోయింది. మన కుమారన్న కొడుకు 8-10 ఏళ్ల క్రితం సినిమా తీస్తానని హైదరాబాద్కి వెళ్ళాడు. మతిస్థిమితం తప్పి పిచ్చి పట్టి ఓ టీ కొనివ్వండి, ఆకలేస్తుందని రోడ్లో అందరినీ అడుక్కుంటూ ఉన్నాడు. మనూరోళ్ళు ఎవరో చూసి ఇక్కడికి తీసుకొచ్చారు.
నేను ఇంటికి వెళ్ళి తింటాను.
నీ బాబు నీ మనసు బాధ పెట్టడానికి రూమ్ వేసుకుని మరీ ఆలోచిస్తాడేమో
కదా. కాలేజీ నుంచి వెళ్ళేలోగా వీడిని కుమ్మ అవతల పారేయాలరా మామ.
ఆయనేం పట్టించుకో.
రే, ఎవరు అతను?
తెలీదే, టీచర్ డ్రెస్ వేసుకొని కండక్టర్ బ్యాగ్ తగిలించుకున్నాడు.
ఎప్పుడు చూడలేదే.
రేయ్ పోన్రా.
వీళ్ళేదో చేస్తున్నారా?
రే, నేను టీచర్ అవ్వడం వల్ల అందరూ నన్ను అదో టైప్గా చూస్తున్నారు. నన్ను పోనీ స్టూడెంట్గా వచ్చేయమంటావా?
ముదురు, హద్దులు మీరిపోతున్నావు నువ్వు.
రేయ్, పేరు పెట్టి పిలవంట్రా.
ముదురు, షార్టు ఇటు పెట్టుకో.
చెప్పరా.
హాయ్.
ప్లేస్మెంట్స్ వద్దని రాసిచ్చావా?
నాకెవడు ఉద్యోగం ఇస్తాడు? ఎందుకు అనవసరంగా ప్లేస్మెంట్ క్లాసులో కూర్చోవడం అని వద్దనేసా.
అయితే చివరి వరకు నువ్వు ఉద్యోగానికి వెళ్ళవా?
నేను ఉద్యోగం చేసే రకం కాదు, నేను ఉద్యోగం ఇచ్చే రకం.
ఎలా? ఈ సినిమా తీసా? ఇదెన్నాళ్లకి? 4 రోజులకి? ఓ వారం, ఓ నెల, తర్వాతేంటి? ఏరోప్లేన్ని చూసి పైలట్ అవుతానని చెప్తావు అంతేగా? లైఫ్లో సెటిల్ అవడానికి నీ దగ్గర ఏం ఐడియా ఉంది?
లేదు, ఈ కాంపిటీషన్.
కాంపిటీషనా? సినిమా ఇండస్ట్రీ ఎంత అన్సర్టన్ ఫీల్డో తెలుసా నీకు? సరే, ఒకవేళ ఇందులో ఫెయిల్ అయితే ఏ?
ఆపు, నువ్వు అడిగే ఏ ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు. నిన్ను మొట్టమొదటిసారి స్కూల్లో చూసినప్పుడు నాకు ఎలా అనిపించిందో, నేను బాగా రాశానని ఆ రోజు చప్పట్లు కొట్టినప్పుడు అలాగే అనిపించింది. ఇవి రెండు 4 రోజులు కాదు, 40 ఏళ్లైనా మారవు. యత్నం గెలుస్తుంది, ప్రయత్నం గెలుస్తుంది, కానీ అప్రయత్నం గెలవదు. గెలవకపోతే ఏం చేస్తావని అడిగావుగా, గెలిచే వరకు ప్రయత్నిస్తూనే ఉంటాను. నా బాబు నన్ను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు, అది నా కొత్తేమీ కాదు. కానీ ఇప్పుడు నువ్వు కూడా అర్థం చేసుకోలేదు అనుకున్నప్పుడే.
కాదు, నా ఉద్దేశం అది కాదు.
చచ్చా, నాకు నీ మీద కోపమేం లేదు, బాధగా ఉంది. మావా, కెమెరా తీసుకొనిరా. రే రండ్రా వెళ్దాం.